ప్రేమను ఆకర్షించే జ్యోతిష్య చిట్కాలు పాటిస్తే ప్రేమ జీవితం పట్టాలెక్కడం పక్కా. సాధారణంగా ప్రతి ఒక్కరూ మంచి వ్యక్తితో ప్రేమలో పడాలని కోరుకుంటారు. రొమాంటిక్ రిలేషన్షిప్ గురించి ఎన్నో కలలు కంటారు. ట్రూ లవ్ కోసం ఎంతగానో పరితపిస్తారు. అయితే కొంతమంది ఎంత ట్రై చేసినా వారి జీవితంలో లవ్ లైఫ్ ప్రారంభం కాదు. వయసు పెరుగుతున్న కొద్దీ ట్రూ లవ్ ఒక ఛాన్స్ మాత్రమే అని అర్థమవుతుంది. దీంతో లవ్, రిలేషన్షిప్ వంటి ఫీలింగ్స్ కు దూరమవుతూ బాధపడతారు. అయితే జ్యోతిష్యం ప్రకారం నిజమైన ప్రేమ, సోల్మేట్ ను పొందడానికి కొన్ని పనులు చేయాలి. ముఖ్యంగా 5 టిప్స్ పాటిస్తే ఫలితం ఉంటుందని పండితులు చెబుతున్నారు. అవేంటో చూడండి. రాధాకృష్ణుల పూజ. హిందూ మతంలో శ్రీకృష్ణుడు ప్రేమ, భక్తికి దేవుడు. ఆ స్వామిని సంతోషపెట్టడం ద్వారా ప్రేమ జీవితాన్ని మెరుగుపరుచుకోవచ్చు. కృష్ణ పరమాత్మునికి వేణువును సమర్పించి స్వామిని సంతోషపెట్టవచ్చు. శ్రీకృష్ణుడి మంత్రాలను జపిస్తూ రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవచ్చు. శుక్రగ్రహ బలోపేతం. శుక్రుడిని ప్రేమ గ్రహంగా భావిస్తారు. గ్రహ శక్తి ద్వారా ప్రేమను ఆకర్షించడానికి జాతకంలో శుక్రుని ప్రభావాన్ని పెంచాలి. ఈ గ్రహ ప్రభావం పెంచుకోవాలంటే శుక్రవారాల్లో తెల్లటి దుస్తులు ధరించాలి. బాడీ పెర్ఫ్యూమ్స్ వాడాలి. శుక్రుడి అద్భుతమైన శక్తిని జీవితంలోకి తీసుకురావడానికి rose quartz jewellery ధరించడం మరొక మార్గం. శివ పూజ, రుద్రాభిషేకం. జీవితంలో ప్రేమను పొందాలనుకుంటే భక్తితో శివుడిని పూజించాలి. ముఖ్యంగా శ్రావణ సోమవారం రుద్రాభిషేకం చేయాలి. స్వామి ఆశీర్వాదంతో ప్రేమించే వ్యక్తి మీ ప్రేమను గుర్తించి అంగీకరిస్తారు. శివుడు ప్రేమ, వివాహానికి దేవుడు. ఆయనను పరమశివుడు అని కూడా పిలుస్తారు. అంటే అన్నింటికీ దేవుడు. స్వామిని భక్తితో పూజిస్తూ ప్రేమను ప్రసాదించాలని కోరిన కోరిక త్వరగా నెరవేరుతుంది. గౌరీ శంకర్ రుద్రాక్ష. అన్ని రకాల రుద్రాక్షలకు దైవ శక్తి ఉందని నమ్ముతారు. అయితే గౌరీ శంకర్ రుద్రాక్షలు శాశ్వతమైన, పవిత్రమైన ప్రేమను సూచిస్తాయి. దీనిని ధరిస్తే ప్రేమ జీవితంలోని సమస్యలు తొలగిపోతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గౌరీ శంకర్ రుద్రాక్ష శివుడు, పార్వతీ దంపతులను సూచిస్తుంది. ఈ జంట ప్రేమ, పెళ్లికి ప్రతీకలు. అందుకే గౌరీ శంకర్ రుద్రాక్షలతో జీవితంలో ప్రేమను ఆకర్షించవచ్చు. ప్రేమ బంధాలను బలోపేతం చేసుకోవచ్చు. అయితే ఈ రుద్రాక్షలను శుభ్రంగా, పవిత్రంగా ఉంచుకోవాలి. నేలపై పడేయకూడదు లేదా అపవిత్రంగా పరిగణించే ప్రదేశాలకు తీసుకెళ్లవద్దు. రుద్రాక్షను ధరించేటప్పుడు మాంసాహారం తినకూడదు, మద్యం ముట్టకూడదు.
చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. చంద్రుని శక్తి. చంద్రునికి ప్రేమ, భావోద్వేగాలకు సంబంధించిన శక్తి ఉంటుంది. ప్రేమ జీవితంలో ఇబ్బందులు ఎదురవుతుంటే చంద్రుడి శక్తిని ఆహ్వానించాలి. అందుకు రాత్రిపూట వెన్నెలలో ధ్యానం చేయాలి. అలానే తెల్లటి దుస్తులు ధరించాలి. ముఖ్యంగా సోమవారాలు తెలుపు రంగు దుస్తులు ధరించడం మరీ మంచిది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.